నమస్తే friends, welcome to Anusha gardening. ఈరోజు వీడియోలో అండి మన పూల మొక్కలు అందంగా చక్కగా విరగబుయ్యాలంటే, మొగ్గలు బాగా రావాలి అంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో ఈరోజు వీడియోలో అండి. అలాగే మన ఇంట్లో ఆర్గానిక్ హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ కూడా మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మొదటిసారి నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంట్లో మందారాలు, మల్లెలు, గులాబీ పువ్వులు, ఇంకా రకరకాల పువ్వులు మనకి అందంగా గార్డెన్ని అందంగా తీసుకొస్తాయి. అలాంటి పువ్వులు మనం మొగ్గలతో బాగా విరగబుయ్యాలంటే కొన్ని టిప్స్ ఉన్నాయండి. ఆ టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. అయితే మనకి మందారాలు బాగా పుయ్యాలి అంటేనండి మన ఇంట్లోనే ఆర్గానిక్ ఫెర్టిలైజర్ తయారు చేసుకోవచ్చు. అదేంటంటేనండి, మన ఇంట్లో ఉండే కౌడంగ్ కానీ లేదా బోన్ మీల్ కానీ ఇచ్చినట్లయితే మందార పూలు చాలా బాగా పూస్తాయండి. అలాగే ఎప్పటికప్పుడు కొమ్మలు కట్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా చామంతులు అలాగే మనకి మల్లెలు కూడా బాగా పూయాలి అంటేనండి చెట్టు కొమ్మలు బాగా విరిచేసేసండి, చిన్నగానే విరుచుకోవాలి. అవి మనకి నెక్స్ట్ మనకి సంక్రాంతి టైంకి బాగా పువ్వులు తయారవుతాయి. అలాగే మల్లెపూలు కూడా అండి ఆకులు బాగా దూచేసి కొమ్మలు కట్ చేసినట్లయితే కూడా అండి మనకి పువ్వులు బాగా పూస్తాయి. అలాగే కౌడంగ్ కానీ లేదంటే మనం ఆవాపిండి కానీ వేపపిండి అలాగే ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి ఇస్తూ ఉన్నట్లయితే పువ్వులు బాగా వస్తాయండి. అలాగే మన మట్టిని కూడా, మట్టి మిశ్రమం కూడానండి మనము ప్రతి సంవత్సరం కూడా మట్టిని మార్చి అలాగే దాంట్లో కొంచెం కౌడంగు, బోన్ మీలు, అలాగే ఎంపీకే, అలాగే యాప్సమ్ సాల్ట్ అన్నీ కలిపి మనం మొక్క పూత దశలో ఉన్నప్పుడు ఇచ్చినట్లయితే అండి పూత బాగా వస్తుంది. అలాగే మొక్క కూడా మంచిగా ఎదుగుతుందండి. మన ఏరు వ్యవస్థ కూడా బాగుండాలి అంటేనండి మనం 6 నెలలకు ఒకసారి లేదంటే 4 నెలలకు ఒకసారి అయినా సరే మనకి ఇంట్లో ఉండే ఫెర్టిలైజర్ అంటేనండి మనకి నింపుటోట్స్ రాకుండా ఉండే పౌడర్ని కానీ లేదంటే మనకి వేపపిండి కానీ కలిపి మనం ఇచ్చినట్లయితే ఈ నిమ్టోడ్స్ అలాగే ఏరు వ్యవస్థకి చాలా బాగుంటుంది. మీరు ఈ టిప్స్ పాటించినట్లయితే అండి మొక్క ఎదుగుదల బాగుంటుంది. కౌడంగ్ కూడా ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఎండిపోయింది మాత్రమే ఉపయోగించుకోవాలి.
నిమటోడ్స్ రాకుండా ఉండాలంటేనండి ఇంకో చిట్కా కూడా ఉంది. శాప్ ఫంగిసైడ్ కానీ లేదంటే టొబాకో డస్ట్ కానీ, ఇప్పుడు నేను చూపించింది చూసారా, ఇలా ఉంటుందండి టొబాకో డస్ట్. ఇది మనం ప్రతి నెల లేదంటే మీకు ప్రతి నెల కుదరలేని వాళ్ళు 2-3 నెలలకైనా శాప్ ఫంగిసైడ్ కానీ టొబాకో డస్ట్ కానీ మనం మట్టిలో చుట్టూ వేసుకున్నట్లయితే మన ఏరు వ్యవస్థ చాలా బాగుంటుంది. మొదటిసారి నా ఛానల్ చూసిన అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.